మొదలు పెడదాం. సాయిరాం గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
గురుగారు, నైరుతి లోపంలో అసలు చాలా వరకు కూడా ఎంతో మందికి అవి సూక్ష్మ లోపాలు ఉన్నా కానీ గుర్తించలేకపోతూ ఉంటారు. అంటే నైరుతి లోపాలు ఎలా గుర్తించాలి, వాటికి పరిహారాలు ఏమిటి?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, గృహం నిర్మాణం చేసుకునేటప్పుడు మనం పైథాగరస్ సిద్ధాంతాన్ని అయితే పాటించాల్సి అమ్మ. సాధారణంగా మెట్నాకి అనుసరించాలి, 90 డిగ్రీ అన్నమాట. అయితే కట్టుకునేటప్పుడు మన కర్మానుసారం రాహు దశ నడుస్తున్నప్పుడు మనకు తెలిసి తెలియని కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. అంటే కర్మానుసారమే స్థలాలు దొరుకుతాయి, కర్మానుసారమే గృహ నిర్మాణాలు మనం చేసుకుంటాము. అలాగే దైవ సంకల్పం బలంగా ఉన్నప్పుడు కర్మని కూడా మనం జయించవచ్చమ్మా. అయితే ఇక్కడ మనం చూస్తే నైరుతి విషయంలో చూస్తేనమ్మా అనేకమైన నైరుతి లోపములు ఉంటాయి. వాస్తవానికి అవి ఎలా ఉంటాయంటే, నైరుతి దోషం వలన ఒకటి చెడ్డ పేరు రావడము, ఆర్థిక భద్రత ఉండకపోవడం, సంపాదించిన డబ్బు ధనము నిలవకపోవడం, డబ్బు ఎవరికైనా మధ్యవర్తికి అంటే ఉండడం వలన కూడా నష్టపోవడము, తిరిగి ఆ డబ్బుల్ని మనం కట్టడము, మన ఆస్తులు అన్యాక్రాంతం అవుతూ ఉండడము, అలాగే ఆరోగ్యము రోజు రోజుకి క్షీణించడము. ఎవరికైతే ఇలాంటి ఛాలెంజెస్ వస్తూ ఉంటాయో వాళ్ళకు నైరుతి లోపములు ఉన్నాయి అని మనం అర్థం చేసుకోవాలమ్మా. అప్పుడు ఈ నైరుతి లోపముని ఒకసారి మనం గుర్తించాలమ్మా. మనకు ఎప్పుడు కూడా పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావం ఒక గృహం మీద మంచి చెడు ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుందమ్మా. మనం వాస్తుకు అనుకూలంగా చూస్తే ఇక్కడ ఏం జరుగుతుందని మనం చూస్తే నైరుతి లోపంను ఎలా గుర్తించాలంటే, మనకు ఒక దక్షిణం రోడ్డు ఉందనుకోండి, మనకు ఎప్పుడు కూడా దక్షిణం నుంచి మనకు రోడ్డు తూర్పు నుంచి పడమరకి బాగా పల్లం ఉన్నప్పుడు, నైరుతిలో బాగా పల్లం ఉన్నప్పుడు నైరుతి దోషంగా గుర్తించాలి. అలాగే ఒక సౌత్ రోడ్డు ఉన్నప్పుడు మనకు పక్కన ఉన్న ఇండ్లు కానీ, ఖాళీ ప్లాట్లు కానీ, రోడ్డు కానీ ఒక ప్యారలర్ లైన్తో పర్ఫెక్ట్ ఉండాలి. ఎక్కడ కూడా వక్ర మార్గము చూడకూడదు. అంటే వచ్చిపోయేటప్పుడు వాళ్ళ I effect అనేది ఎక్కడ కూడా నైరుతి మీద పడకుండా ఉండాలి. నైరుతి దోషం మీద టర్న్ కాగానే ఒక బైక్ లైట్ నైరుతి మీద పడుతూ ఉంటుంది, ఒక కార్ లైట్ పడుతుంది. అలాగే మనిషి యొక్క కళ్ళు మొదట నైరుతిలో పడుతూ ఉన్నప్పుడు టర్నింగ్ పాయింట్స్ ఉంటాయండి. అప్పుడు ఆ దోషము నైరుతి దోషముగా మనం గుర్తించాల్సి ఉంటుందన్నమాట. దీనివల్ల భయంకరమైన నరఘోష ఉంటుంది. నరఘోష అందరి మీద ఉంటుందండి. తట్టుకునే శక్తి వాస్తు బలంగా ఉన్న వాళ్ళకు అది ఏం చేయలేదు.
కానీ vastu బలహీనత ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా అది ఇబ్బంది పెడుతుంది. అందుకేనమ్మా ఇక్కడ మనం నైరుతి స్థలాలు కొనుక్కున్నప్పుడు టీ జాయింట్స్ వస్తూ ఉంటాయి, పడమర రోడ్డు, దక్షిణం రోడ్డు అమ్మ. ఇట్లా టీ జాయింట్ ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా ఒక రోడ్డు బ్లాక్ అయి ఉంటుంది కాబట్టి అది కూడా ఒక నైరుతి లోపంగానే మనం గుర్తించాల్సి ఉంటుందన్నమాట. ఆ దోషం మూలంగా మనం ఆ దోషం నిచ్చే మంచి చెడు ఫలితాన్ని కుటుంబం అంతా అనుభవించాల్సిందేనమ్మా. అయితే ఇక్కడ నైరుతిలో బాగా రోడ్లు పల్లం ఉండడము, ఏదైనా ఒక వీధి మొత్తం నైరుతి పల్లం ఉండడము, బాగా నైరుతి డౌన్ ఉండడం, నైరుతికి వెళుతూ ఉంటే ఇండ్లన్నీ పల్లంగా ఉండడం, ఇవన్నీ నైరుతి దోషాలేనమ్మా. ఇక్కడ మనం చూస్తే ఇక మనం నిర్మాణంలో చూసుకున్నప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో విండోస్ ఉచ్చస్థానంలో లేకపోవడము, అక్కడ వచ్చేసి నైరుతిలో మనకు లాకర్ కానీ బీరువా లాంటి ఒక బరువైన ఏదైనా మనం సెల్ఫ్ ఏర్పాటు చేసుకోకపోవడం, ఇవన్నీ కూడా నైరుతి దోషాల కిందకే వస్తుంటాయేమో. అలాగే మనం చూస్తే నిద్ర అనేది కూడా ఒక బెడ్రూమ్లో నైరుతి మాస్టర్ బెడ్రూమ్ మనం తీసుకున్నాం అనుకోండి, నైరుతి ఒక పడక గదిని ఏర్పాటు చేసుకున్నప్పుడు దక్షిణం తలాపు వేసుకొని చక్కగా ఉత్తరం కాళ్ళు వేసుకొని మనం దిగేటప్పుడు తూర్పున ఖచ్చితంగా ఖాళీ స్థలం, ఉత్తరంలో ఖాళీ స్థలం అనేది ఏర్పాటు చేసుకోవాలి. దక్షిణ పడమరలో తక్కువ ఖాళీ స్థలము అంటే పడకకు కూడా, కానీ ఏదైనా ఒక కార్నర్ కూడా అంటి పెట్టడం కరెక్ట్ కాదు. ఒకవేళ దక్షిణం పడమర అంటి పెట్టుకున్నా కూడా అంత పెద్ద దోషం కాదు, కానీ తూర్పు ఉత్తరాలు మాత్రం ఖాళీ స్థలం చాలా బాగుండాలి. అంటే పెద్ద సైజులు లేని వాళ్ళకు, ఎవరి స్థాయిలో వాళ్ళకు చిన్న 10 by 10 రూమ్లో కూడా మినిమం తూర్పు ఉత్తరాలు ఖాళీగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. నైరుతులు బరువు ఉండేటట్టు చూసుకోవాలి. అలా కాకుండా ప్రతి బెడ్రూమ్లో ఏంటంటేనమ్మా డిజైన్ చేసుకునేటప్పుడు ఈశాన్యంలో స్టడీ రూమ్స్ పెట్టేస్తారు, ఈశాన్యంలో వచ్చేసి డ్రెస్సింగ్ రూమ్ అంటే గ్లాసెస్ పెడుతూ ఉంటారు. ఇలాంటి బరువు ఉండడం వల్ల ఏమైతే నైరుతి తేలికగా కూడా నైరుతి లోపం కిందకే వస్తుందన్నమాట. అందుకని మనం ఎవరికైతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నాయో, ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి చాలా భయంకరంగా చాలా లోతుగా నష్టపోతూ ఉన్నారంటే ఎస్, దానికి ప్రధాన కారణం నైరుతి దోషం అని మేము గుర్తించగలము.